ఏపీలో పెన్షన్దారులకు శుభవార్త తెలియజేసిన చంద్రబాబు. చంద్రబాబు ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు. చంద్రబాబు పెన్షన్ను పెంచి వచ్చే నెల నుండి 4500 రూపాయలను పెన్షన్దారులకు వాలంటీర్ల ద్వారా అందజేయనున్నారు. చంద్రబాబు హామీలో భాగంగా సూపర్ 6 స్కీమ్తో చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు వచ్చే నెల నుండి ఫ్రీ బస్తో ప్రతి ఆంధ్రప్రదేశ్ మహిళకు వర్తించనుంది. అలాగే పెన్షన్దారులకు కూడా 4500 రూపాయలను పెన్షన్గా సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. పెన్షన్దారుల వాలంటీర్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చి ఇచ్చే విధంగా చేయనున్నారు. చంద్రబాబు సూపర్ 6 స్కీమ్లో భాగంగా మహిళలకు ఫ్రీ బస్సు, అలాగే నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, అలాగే నిరుద్యోగ భృతి 3500 రూపాయలు కూడా ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ప్రతి మహిళకు 1500 రూపాయలు ప్రతి నెల ఈ పథకం ద్వారా అందజేయనున్నారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చంద్రబాబు నాయుడు పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త తెలియజేశారు. ఉన్నతాధికారులకు పెన్షన్ వచ్చే నెల నుండి 4500ను ఇవ్వాలని ఉత్తర్వులు జారీ చేశారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.